హాయ్ అండి, welcome to my channel అండి. ఈరోజు రెసిపీ ఏంటంటే ఒక్కసారి అయితే మీరు చూడండి, కైలు నిండా ఏమున్నాయో. ఇవైతే బాతులు అండి. వీటితో అయితే మనం ఈరోజు రెసిపీ అయితే చేస్తున్నాము. వీడియో చాలా బాగుంటుంది, అలాగే కర్రీ కూడా సూపర్గా అయితే ఉంటుందండి. ఇప్పుడు లేట్ చేయకోకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏమండి, నేనైతే 2 బాతులు అయితే తీసుకున్నానండి. చూడండి, వీటిని అయితే ముందుగా మనం అయితే క్లీన్ చేసేసుకున్నాము. చూడండి, వీటికైతే పసుపు వేసుకొని అయితే నేను శుభ్రంగా క్లీన్ అయితే చేసుకుంటున్నానండి. వీటిని క్లీన్ చేయడం చాలా కష్టం అండి. ఏమండి, ఇప్పుడు ఎత్తుకోపోయి వీటిని అయితే ముక్కలు అయితే కొట్టేసుకున్నాము. ఒక్కసారి అయితే చూడండి, ముక్కలు కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే కట్ చేసేసుకున్నాము. ఇప్పుడు వీటిని వేరే బౌల్లోకి వేసుకొని బాగా నీట్గా 2-3 సార్లు అయితే మీరైతే కడుక్కోవాలండి. ఏమండి, ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి అయితే పెట్టేసుకున్నాము. కళాయి పెట్టేసుకున్నాక ఇందులోనే ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నామండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోనే మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకున్నాము. ఏమండి, ఇందులోనే నేను రా స్పైసెస్, బిర్యానీ ఆకులు కూడా వేసుకుంటున్నాను. మీ ఆప్షనల్ అండి, మీరు వేసుకుంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఇప్పుడు ఇందులోనే ఒక 3 పచ్చిమిర్చి అండి, 2గా మధ్యలోకి చీల్చుకొని అయితే యాడ్ చేసేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా మీరైతే యాడ్ చేసుకోండి అండి. ఇప్పుడు ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చిందాక మీరైతే ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిపోయిన తర్వాత వెంటనే టమాటా ముక్కలు కూడా వేసేసుకొని, టమాటా ముక్కలు ఒక 2 నిమిషాలండి మూత పెట్టి అయితే మీరు కుక్ చేసుకోండి. పర్ఫెక్ట్గా మీకైతే కుకింగ్ అయితే అయిపోతాయి. 2 నిమిషాలు అయిపోయిందండి. టమాటా కూడా బాగా మగ్గి మంచిగా అయితే ఉడికిందండి. ఇప్పుడు ఇందులోనే మీరైతే మనం ముందుగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న మాంసం కూడా ఇందులోనే యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని గరిటతో అయితే బాగా నీట్గా అయితే కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకుందాము. అలాగే రాళ్ళ ఉప్పు రుచికి సరిపడైతే యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఇందులోనే మీరైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనకి కూరలో ఉన్న నీచు వాసన అనేది రాకోకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఆపుతున్నది. అందుకని నేను ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకుందాము. ఏమండో, మనకైతే 10 నిమిషాలు అయిపోయింది. ఒక్కసారి మూత తీసి అయితే చూద్దాము. చూడండి, రెసిపీ కర్రీ అనేది చాలా పర్ఫెక్ట్గా కుకింగ్ అయితే అయిందండి. ఇప్పుడు ఇందులోనే మిరప్పొడి కూడా మనం అయితే యాడ్ చేసేసుకుందాము.
మిరప్పొడి యాడ్ చేసేసుకున్నాక ఒక్కసారి అయితే ముక్కలకి మిరప్పొడి బాగా పట్టేలాగైతే మీరైతే కలుపుకోవాలండి.
ఇప్పుడు మనం ఇంటి దగ్గర దంచుకున్న మంచి మసాలా పొడి అండి, సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది మసాలా పొడి వేసుకుంటే కూర అయితే. ఇప్పుడు అలాగే మిరియాల పొడి కూడా ఖచ్చితంగా మనం అయితే యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే నీసు వాసన అనేది మనకి కర్రీలో నుంచి రాదండి, చాలా సూపర్గా అయితే ఉంటుంది. ఏమండి, ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 6 నుంచి 7 నిమిషాలు అయితే ఉడికించుకోండి అండి. చూడండి, మనకైతే కర్రీ అనేది పర్ఫెక్ట్గా రెసిపీ అనేది కుకింగ్ అయితే అయిందండి. ఇప్పుడు ఇందులోనే లాస్ట్ ఫైనల్ టచ్గా మీరైతే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. కొత్తిమీర యాడ్ చేసుకున్నాక ఒక 5 నిమిషాలండి రెసిపీని బాగా అయితే ఉడికించుకుందామండి. ఇప్పుడు ఒక్కసారి రైస్లో వేసేసుకుని ఒకసారి అయితే టేస్ట్ చేసేద్దామండి.
ఒక్కసారి పులుసుతో కలుపుకుందామా? ఆహా, సూపర్గా అయితే ఉందండి కూర అయితే, చాలా బాగా టేస్ట్ అయితే ఉంది. చూడండి, ఈ ముక్క రైస్లో పెట్టుకొని ఎక్సలెంట్ అయితే అదిరిపోయింది రెసిపీ అయితే. కారంగా స్పైసీగా ఈ బాతుకూర అనేది చాలా టేస్ట్ అయితే ఉందండి. నీసు వాసన అనేది లేదు, చాలా బాగా అయితే రెసిపీ అయితే వచ్చింది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, సూపర్గా అయితే ఉంటుంది రెసిపీ. మనం దీన్ని పులుసుతోనే లాగించేయచ్చు అండి, టేస్ట్గా అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే నేను వస్తున్నప్పుడు వరకు సెలవు మరి. Okay, bye friends.